అంకితం నీకే అంకితం, అంకితం నీకే అంకితం, నూరేళ్ల ఈ జీవితం అంకితం నీకే అంకితం. ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా. కాళిదాసు కలమందు చిందు అపురూప దివ్య కవిత, త్యాగరాయ కృతులందు వెలయు గీతార్థసార నవత, నవ వసంత శోభనామయూఖ లలిత లలిత రాగ చంద్రరేఖ. స్వరము స్వరము కలయికలో ఒక రాగం ఉంటుంది, మనసు మనసు కలయికలో అనురాగం పుడుతుంది. స్వరము స్వరము కలయికలో ఒక రాగం ఉంటుంది, మనసు మనసు కలయికలో అనురాగం పుడుతుంది. ఆ అనురాగం ఓ ఆలయమైతే, ఆ ఆలయ దేవత నీవైతే, ఆ ఆలయ దేవత నీవైతే, గానం గాత్రం గీతం భావం సర్వం. అంకితం నీకే అంకితం. ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా. లోక వినుత జయ దేవ శ్లోక శృంగార రాగదీప, భరత శాస్త్ర రమణీయ నాద నవహావ భావ దీప, సుమ వికాస శోభనామయూఖ లలిత లలిత రాగ చంద్రరేఖ.
నింగి నేల కలయికలో ఒక ప్రణయం పుడుతుంది, ప్రేమ ప్రేమ కలయికలో ఒక ప్రణయం పుడుతుంది, నింగి నేల కలయికతో ఒక ప్రళయం అవుతుంది, ప్రేమ ప్రేమ కలయికలో ఒక ప్రణయం పుడుతుంది. ఆ అనురాగం ఒక ఆలయమైతే, ఆ ప్రణయం ఒక గోపురమైతే, ఆ గోపుర కలశం నీవైతే, గీతం గాత్రం సర్వం అంకితం అంకితం నీకే అంకితం. నూరేళ్ళ ఈ జీవితం అంకితం నీకే అంకితం. ఓ ప్రియా ఓ ప్రియా ఓ ప్రియా ఓ ప్రియా.
స్వామి శ్రీనివాస, ఏడుకొండలవాడ వెంకటరమణ, ఆపద్బాంధవ అనాథ రక్షక, మా గోపయ్య తిరుపతాంబల వివాహము ఏ అడ్డంకు లేకుండా జరిపావు. అలాగనే మా గోపయ్య తిరుపతాంబలకు, మా మల్లయ్య చంద్రమలకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించు తండ్రి. నీ కొండకు నడిచి వచ్చి మొక్కు తీర్చుకుంటాము. ఆహా, ఏమి సిరి సంపదలు, ఏమి భోగభాగ్యములు! ఈ సిరి సంపదలు భోగభాగ్యములు వచ్చునని నేను కలనైనా ఊహించలేదు కదా. అవును, నిన్నటిదాకా మొన్నటిదాకా రావే పోవే అన్నవాళ్ళు ఈరోజు వెంకమాంబ గారు అని గౌరవిస్తున్నారంటే ఈ సిరి సంపదలు భోగభాగ్యములు ఉండబట్టే కదా. అవును, నేను బ్రతికినంతకాలం ఈ సిరి సంపదలు భోగభాగ్యములు నా చేతిలోనే ఉంచుకొని ఈ కాకాని వారి వంశంలోనే మహారాణిగా వెలిగిపోతాను. అవును, మహారాణిగా వెలిగిపోతాను. అత్తలంటే ఎలా ఉండాలో, కోడళ్ళంటే ఎలా ఉండాలో నన్ను చూసైనా ఈ ప్రజానికం నేర్చుకునేటట్టు చేస్తాను. మల్లయ్య, నాయనా మల్లయ్య, ఏం చేస్తున్నారయ్యా? తమ్ముడు ఏం చేస్తున్నాడు లోపల?
తమ్ముడు పొలం వెళ్ళటానికి బయలుదేరుతున్నాడమ్మా.
అలానే వెళ్ళరాండి నాయన.
అమ్మా.
అయ్యా.
ఆ ఏళ నాన్న ఆ కోసూరు సంతకెళ్ళి పోట్ల గిత్తలు కొనుక్కొచ్చాడు.
అవును నాయన.
వాటితో దున్నలేక కాళ్ళు తీతలు వస్తున్నాయి అమ్మా.
ఆయన కాసేపు పెందలాడి చంద్రచేత అన్నం పంపియమ్మా.
అలానే పంపిస్తానులే నాయన.
అన్న మర్చిపో మాకు తల్లి.
అలానే నాయన. నాయన, ఎండలు బాగా కాస్తున్నాయి, చెరకు గొడిగేసుకెళ్ళండి నాయన.
అమ్మా. అలాగే అలాగే అలాగే.
సరే, ఎలా రాండి.
వెళ్ళొస్తాం అమ్మా.
ఏమిటో ఈ పిచ్చి నాయనలు ఎలా బతుకుతారో ఏమో. చంద్ర, ఏమే చంద్ర?
ఏమిటి అత్తయ్య గారు పిలిచారా?
ఏమీ లేదమ్మా, ఇంట్లో పనులన్నీ అయ్యాయా అని.
ఇంకా కాలేదు అత్తయ్య.
ఇంకా కాకపోవటం ఏమిటి? ఆ పాపం ఏం చేస్తుంది?
ఎవరు ఆ పాపమ్మ? ఆ పాపమ్మ ఆ మహారాణి గారి పనులు చేసి కానీ ఇంట్లో పనులు చేయదంట. పైగా ఆవిడ గారి పనులంటే చకాచకా చేస్తుంది. ఇంటి పనులంటే ఉసూరు అంటూ పాడిందే పాడరా పాసిపళ్ళు దాసుడు అని చేసిన పనే చేస్తుంది.
ఏమిటేమిటి? తాను దూరకంత లేదు మెడకో డోలన్నట్టు ఈవిడ గారు పనులు చేయడానికి ఈవిడికి ఒక దాసియా? ఈ ఇంట్లో ఈవిడొక పెద్ద అన్నమాట.
ఇంట్లో నేను ఒక దాన్ని ఉన్నానుగా. చంద్రా ఆ పని ఏందా, చంద్రా ఈ పని ఏందా అని అమ్మలక్కలందరూ నన్నే అడుగుతారు, ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు అందరు కలిసి. ఆ తిరుపతమ్మ చూడు ప్రొద్దుటే లెగుస్తుంది, వాసా పీసా అని పొద్దస్తమానం చక్కబట్టం చేసుకున్నా ఆవిడ గారిని పల్లెత్తే మాట అనేవాళ్ళు లేరు. పైగా ఈ ఇంట్లో ఎవ్వరు పెద్దలు లేరున్నట్టు ఆవిడే పెద్ద ఇంటికి పెద్ద అయినట్టుగా అమ్మా ఎల్లొస్తా అమ్మా ఎల్లొస్తా అందరు ఆవిడ గారు చెప్పేవాళ్ళే.
ఏమే చంద్ర, కాస్త ఆగవే. మగలో పుట్టి పుబ్బలో రాలినట్టు ఈవిడి గారి పెత్తనం ఎన్నాళ్ళు సాగిద్దో అది చూద్దాము.
అత్తయ్య, రాత్రి
ఏమైందమ్మా?
రాత్రి మీ కొడుకు నన్ను కొట్టాడు అత్తయ్య.
కొట్టాడా? ఎందుకే? పొద్దుగూకులు గొడ్డులాగా చాకరీ చేస్తుంటే నిన్నెందుకు కొట్టాడే?
అత్తయ్య నేను
ఏమిటే?
ఏందో ఎనకమాల సప్పుడైనట్టుంది అత్తయ్య.
ఏమీ లేదు, నువ్వు నేనే ఉన్నావు చెప్పవే.
ఆ తిరుపతమ్మకి ఏ పని చెప్పకపోయినా అడ్డమైన పనులన్నీ చెప్పావంటే.
ఏమిటే?
ఆ తిరుపతమ్మకి నేను ఏ పని చెప్పకపోయినా అడ్డమైన పనులు చెప్పావంటే నీ ప్రాణం తీస్తాను కొట్టాడు అత్తయ్య. ఈ పంత వాచిపోయింది చూడు ఎలా వాచిపోయిందో.
అయ్యో అయ్యో చూడు ఎలా దెబ్బలు తగిలినాయో. అమ్మా, ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడని ఇప్పుడు సాగుతున్న బులపాటం అలాంటిది. అమ్మా ఏదమ్మా పద. అయ్యయ్యో ఒళ్ళంతా ఏ రకంగా దెబ్బలు తగిలినాయి.
చూడు అత్తయ్య ఎట్ట వాచిపోయిందో, బొబ్బలు వచ్చి.
పదమ్మా లోపలికి పోయి మందు రాసుకుంది కానీ పద పద. ఏమిటే?
ఏమే చంద్ర?
అది కాదురా, పనికని వెళ్తావు కదరా, అప్పుడే వచ్చావే?
అప్పుడే వచ్చాను, ఆకలి అయ్యి అప్పుడే వచ్చా. ఏంది అది నీకేందో నూరిపోస్తుంది?
ఏమి చెప్పట్లేదు లేరు, అదేం చెప్పిద్ది
అదేమిటమ్మా నువ్వు అట్లా చెబుతావు?
చూడరా. ఎందుకురా దాన్ని అలా కొట్టావు?
ఎప్పుడు ఇంకా కొట్టంది.
ఏమే?
ఏమే చంద్ర, ఇటు చూడు, మాట్లాడు నువ్వు.
అత్తయ్య అట్ట కొట్టబ, అత్తయ్య అట్ట కొట్ట.
నిన్ను కొట్టానా నేను? నిన్ను
అసలు చూడు కర్ర తీసుకోడు, ఏ కర్ర తెచ్చాడు చూడు.
అబ్బా, నిన్ను కొట్టలేదు కదా, ఇంకా కొట్టాడని చెబుతున్నావు. అమ్మో
అత్తయ్య ఆ కర్ర తీసుకొని కొట్టబట్టి నా కాలు ఇరిగింది కదా.
ఏమే ఆగవే ఆగవే.
అమ్మ, నువ్వు కాసేపు నెలకొని ఉంది, దాని ఎవరు నేను తెలుసుకుంటాను.
ఒరే నాయనా మల్లయ్య, ఒరే అరే ఇరుగు పొరుగు చూస్తే ఏమనుకుంటారా?
ఆహా, నువ్వు అడుగులే దాని
దానికి నేనేదో సర్ది చెబుతాను కానీ నువ్వు వెళ్ళయ్యా.
అమ్మ ఇట్లా చెప్పి మన సంసారాన్ని రెండు ముక్కలు చేయాలని దాని ఆలోచన.
ఏమే అయ్యా నేను చెబుతాను కానీ దానికి నువ్వు వెళ్ళయ్యా.
ఆహా, కాదు కాదమ్మా, అట్లా వదిలేసామనుకో దానికి ఇంకా ఇదే ఇద్దు, అది దానికి అట్లా కుదరదు.
లేదులే లే ఒరే నాయనా మల్లయ్య,
ఆగు ఆగు ఆగమ్మా.
ఆగ నేను చెబుతాను లాగయ్యా. ఏందిరా?
చేతిలో కర్ర ఉందని ఇలా ఇలా అంటున్నావు. శాంతి వెనక మళ్ళీ ఇంట్లోకి వస్తావు, అప్పుడు చెప్తా నీ పని.
సరే సరేలేవే, ఎందుకు ఆ గోల ఎందుకు? చుట్టుపక్కల వాళ్ళు చూస్తే ఏమనుకుంటారే? పద అమ్మా పద. అయినా మనం అనుకోవటమే కానీ దీని నోరు మెదలకుండా ఊరుకుంటే కదా వాడు కొట్టుకోకుండా ఊరుకునేది. దీని నోరు ఆగేది లేదు, వాడు చెయ్యి ఆగేది లేదు. అయినా అప్పుడప్పుడు నాలుగు పడుతుంటే కనుక దీని మాట వినదు, లేదా ఇది మాట వినిద్దా? అట్టానే చెప్పాలి, కోడళ్ళు అలానే ఉండాలి.
స్వామి శ్రీనివాస సిద్విలాస కరుణాసాగర దయాహృదయ, చక్కని భర్త, చల్లని సంసారం, మంచి అత్తగారు, ఏ స్త్రీ అయినా ఇంతకన్నా ఏం కోరుకుంటుంది స్వామి? ఓం నమో ఓం నమో నారాయణాయ నరా, ఓం నమో నారాయణాయ నరా. గోవింద నామాలు శతకోటి భావాలు, గోవింద నామాలు శతకోటి భావాలు, ఓం నమో నారాయణాయ నరా.
ఆ ఆ శేషాద్రివాస పద్మావతి ప్రియ మనోహర. నారద ప్రహ్లాద సుఖ శౌనికాదులు, నారద ప్రహ్లాద సుఖ శౌనికాదులు, నారాయణుని నమ్మిన ఘనులు. దేవా ఆ, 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 నారద ప్రహ్లాద సుఖ శౌనికాదులు, నారాయణుని నమ్మిన ఘనులు, వీరల మార్గము నడచిన వారలు, వీరల మార్గము నడచిన వారలు, ధరణిలో నిజమగు ధన్యులు ధన్యులు, ధరణిలో నిజమగు ధన్యులు ధన్యులు. ఓం నమో నారాయణాయనరా. గోవింద నామాలు శతకోటి భావాలు, గోవింద నామాలు శతకోటి భావాలు, ఓం నమో నారాయణాయనరా. ఆ ఆ.
అది కాదమ్మా, ఏమిటమ్మా నువ్వు ఇంట్లో పనులు ఆ పనులు ఈ పనులు నువ్వు చేస్తున్నావంటే ఏమిటమ్మా?
మన ఇంటి పనులు మనం చేసుకోవట్లే తప్పే ఉంది అత్తయ్య.
అయ్యయ్యో ఏమిటమ్మా అది? 10 మంది దాస్యాల చేత పని చేయించుకోవాల్సిన నువ్వు పనులు చేయటం ఏమిటి? అంటులు తోమటం ఏమిటి? నీళ్లు తేటం ఏమిటి? ఇంటి పనులు నువ్వు చేస్తున్నావంట. అయినా నువ్వు పనులన్నీ చేస్తుంటే ఆ చంద్రం ఏం చేస్తుందమ్మా?
అక్కయ్య చావిట్లో పని చేస్తుంది, మీరు పేరెంటానికి వెళ్ళారు, అందుకే ఇంటి పని చేస్తున్నాను అత్తయ్య.
అమ్మా ఏమీ లేదు, పనులు మొత్తం నీ మీదేసి ఆ చంద్రం ఏ పక్కింటి వాళ్ళతోటో ఇగిలితో మాటలు చెబుతా ఉండిద్ది. కానీ అమ్మా నువ్వు పనులు చేయటం ఏమిటమ్మా? మీ నాన్నగారు నిన్ను ఎలా పెంచారు? నువ్వు కింద నడుస్తుంటే నీ కాళ్ళు ఎక్కడ కందిపోతాయని పెంచారే, అలాంటిది నువ్వు పనులు చేయటం ఏమిటమ్మా? అమ్మా నువ్వు పనులు చేయొద్దమ్మా, కావాలంటే నీ పనులు కూడా నేను చేస్తాను. పూలు తీసుకురావటం, పూలు కడతాం అన్నీ నేను చేస్తానమ్మా.
అత్తయ్య అవేం వద్దులే అత్తయ్య, అక్కయ్య కూడా కష్టపడుతుంది, మీరు అంతకన్నా ఇంకా ఎక్కువ పని చేస్తున్నారు, నేను కూడా కాస్త సాయం చేస్తాను అత్తయ్య.
అమ్మా ఏదేం లేదు, ఒక్కసారి ఆ చంద్రమ్మకి చెబితే కనుక మాట ఏమిటో, లేకపోతే అదే నిజం. ఏమే చంద్ర, ఏం చేస్తున్నావే?
ఏమిటి అత్తయ్య పిలిచారా?
ఏమిటి అత్తయ్య అంటావేమిటి? నిన్నగాక మొన్న పెళ్ళైన అమ్మాయి పనులు మొత్తం చేస్తుంటే నువ్వేం చేస్తున్నావే?
బాయిగా నీళ్ళు అవుతున్నాను అత్తయ్య.
ఏడమను బాయిగా నీళ్ళు లాగేది ఆ అమ్మాయి ఎవరనుకుంటున్నావే? నా మేనగాళ్ళే. నీకు మళ్ళీ సంకలో గుడ్లో పెట్టుకొని రాలేదే నా కోడలు. సిరి సంపదలు భోగభాగ్యములతోటి మహాలక్ష్మిలాగా వచ్చింది. అలాంటి అమ్మాయిని పని చేపిస్తావా? ఈసారి కనుక నా మేనగాళ్ళు పనిచేయటం కనుక చూశానంటే నీ ప్రాణం చేస్తానే అనుకున్నావేమో. పదం అమ్మ, పదమ్మ. నువ్వు ఆ శ్రీమన్నారాయణ శరణు వేడుకొని మమ్మల్ని భక్తి పరులను చేస్తే అంతే చాలమ్మా. నువ్వేం పని నారాయణ నారాయణ.
మంచి అత్తయ్య. అలాగే అత్తయ్య.
పదమ్మ పదం.
ఏడుకొండలవాడ వెంకటరమణ వడ్డీ కాసులవాడ ఆపద ముక్కులవాడ శేషాద్రివాస పద్మావతి ప్రియ మనోహర, నిన్ను నమ్మిన వారికి నిజ కళ్యాణం పచ్చతోరణమై కోరిన వారికి కొంగుపడి వెలిసే స్వామి దేవా. గోవిందా గోవిందా గోవిందా. శ్రీనివాస శ్రీ వెంకటేశ, శ్రీనివాస శ్రీ వెంకటేశ, తిరుమలగిరిపై కొలువైన స్వామి, తిరుమలగిరిపై కొలువైన స్వామి, శ్రీనివాస శ్రీ వెంకటేశ, శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఏడుకొండలవాడ వెంకటరమణ వడ్డీ కాసులవాడ ఆపద ముక్కులవాడ గోవింద గోవింద. నీ నామ గీతము నీ మంగళ రూపము నిన్ను నమ్మిన వారికెల్ల నిత్య సౌభాగ్యము. శ్రీనివాస చిద్విలాస కరుణాసాగర. నీ నామ గీతము నీ మంగళ రూపము నిన్ను నమ్మిన వారికెల్ల నిత్య సౌభాగ్యము. శరణంటిని స్వామి ఆదుకొనగరావా. ఏడుకొండలవాడ వెంకటరమణ. శరణంటిని స్వామి ఆదుకొనగరావా, చెంత చేర్చి కలత తీర్చి కాపాడగరావా, చెంత చేర్చి కలత తీర్చి కాపాడగరావా. శ్రీనివాస శ్రీ వెంకటేశ, శ్రీనివాస శ్రీ వెంకటేశ. గోవింద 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 గోవింద. హరి గోవింద జయ గోవింద భజ గోవింద హరి గోవింద జయ గోవింద భజ గోవింద హరి గోవింద జయ గోవింద భజ గోవింద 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 గోవింద.